జై శ్రీరామ్. అందరికీ సంక్రాంతి, భోగి మరియు కనుమ శుభాకాంక్షలు. ఈరోజు భోగి పండుగ ఎంతో భక్తి శ్రద్ధలతోటి అత్యంత ఉత్సాహంతో భోగి మంటలు వేసుకున్నాం. అదే రకంగా ఈ సంవత్సరం గత 6 సంవత్సరాలుగా ఇక్కడ ఈ స్థాయిలో ఈ యొక్క ఉత్సవాలు నిర్వహిస్తున్నాం. బంధుమిత్రులందరూ ఎంతో ఉత్సాహంగా ఈ రకంగా పాల్గొంటున్నారు ఇక్కడ. అదే రకంగా ఇక్కడ నేను వ్యాపారరీత్యా హైదరాబాద్లో స్థిరపడ్డ ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాల్ని ఈ స్థాయిలో నిర్వహిస్తున్నాం. దీనికి మా మిత్రులు శ్రీ గంధం పల్లరాజు గారు దగ్గర అన్నీ నిర్వహిస్తూ ఉంటారు. ఇవన్నీ ఏర్పాట్లన్నీ కూడా మేము ఇక్కడ ఉన్నా కూడా మేము ఎటున్నా ఆయన దగ్గరుండి పర్యవేక్షించి చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ పండగ వాతావరణం ఇక్కడ ఈ కోనసీమ ముఖ్య కేంద్రమైన అమలాపురం పట్టణంలో గత 6 సంవత్సరాలుగా ఎంతో వైవిధ్యంగా జరుపుతున్నాం. మరుగున పడిపోతున్న సాంప్రదాయాల్ని పునరుద్ధరింపజేసి వాటిని కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నాము. ఈ ఉత్సవాలు 3 రోజుల పాటు జరుగుతూనే ఉంటాయి. ఇవాళ చూశారు మీరు ఈ భోగి మంటలు, ఆ తర్వాత అలాగే గంగిరెద్దుల వారు ఉన్నారు, కోలాటము, అలాగే చాలా ఉత్సాహభరితంగా జరుగుతూ ఉంటుంది. అలాగే రేపు సంక్రాంతి పండుగ పర్వదాన్ని ఉపయోగించుకుని సందర్భంగా ఇక్కడ భారీ స్థాయిలో రంగోలీ అంటే ముగ్గుల పోటీ కార్యక్రమం, అలాగే వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఎంతోమంది చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా ఎంతోమంది వచ్చి ఎంతో ఉత్సాహంగా ఈ యొక్క దీంట్లో పాల్గొంటున్నారు. ఈ ముగ్గుల పోటీలో అందరూ కూడా ఎవరిని నిరుత్సాహపడకుండా అందరికీ కూడా అందరికీ కన్సలేషన్ ప్రైజెస్, వివిధ ప్రైజులు ఇచ్చి అందరికీ ప్రైజులు ఇచ్చి అందరినీ ప్రోత్సహిస్తున్నాము. చిన్నపిల్లల దగ్గర నుంచి 1 సంవత్సరం ఉన్న పిల్లల దగ్గర నుంచి చాలా ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళు కూడా వచ్చి చాలా ఆనందంగా పాల్గొంటున్నారు. ఆ రకంగా సంక్రాంతి పండుగ జరుగుతుంది. మూడో రోజు కనుమ రోజున పడమర తీర్థం నిర్వహిస్తున్నాము గత 6 సంవత్సరాలు ఇక్కడ ఈ కాలువ గట్టున. అలాగే ఈ పట్టణంలో ఉన్న వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన పడవలు ఇక్కడ వచ్చి సేద తీరుతాయి. అయిన తర్వాత అదే రకంగా ఆ రోజు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు చేసిన తర్వాత పండగ ముగింపుగా భారీ స్థాయిలో బాణాసంచా కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాము. చాలామంది చాలా చక్కగా ఆనందిస్తున్నారు. ఎంతోమంది ఎప్పుడెప్పుడు ఈ సంక్రాంతి వస్తుందా, ఎప్పుడు ఈ దీంట్లో పాల్గొందామా అన్నంత ఉత్సాహంగా మేమే కాదు అందరం కూడా చూస్తున్నారు. చాలా బిజీ బిజీగా ఉండటం, మనం ఎక్కువ వృత్తి వ్యాపకాల్లో మునిగిపోయినా కూడా ఈ 3 రోజులు తిరిగి కంపల్సరీగా తిరిగి చేసుకుని నేను పాల్గొంటున్నాం. మేము కూడా అందరినీ విన్నపం చేస్తున్నాం. మన యొక్క సంప్రదాయాలను గౌరవించాలి. మన మీద ఎంతో బాధ్యత ఉంది, బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. మన సంస్కృతిని నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకుంటూ ఈ అందరూ ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క శక్తి మేరకు ఈ యొక్క సంస్కృతిని కాపాడే దానిలో భాగం కావాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు.
Okay sir.
కొంచెం వెనకాల స్టార్ట్ చేయమంటే స్టార్ట్ చేస్తాను. ముందుగా అందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈ నెక్స్ట్ జనరేషన్కి మన తెలుగు సంస్కృతులు, సాంప్రదాయాలు, ట్రెడిషన్స్ పరిచయం చేసేలా 6 ఇయర్స్ నుంచి ఈ సంక్రాంతి మెగా ఈవెంట్ని ఘనంగా నిర్వహిస్తున్న మెట్రోకేమ్ అధినేత డాక్టర్ ఎన్వి రావు గారికి మరియు శ్రీమతి విజయలక్ష్మి గారికి, ఆయన ఫాలోవర్స్కి, వెల్ విషర్స్కి కృతజ్ఞతలు చెప్తున్నాను అండి. సంక్రాంతి అంటే ఒక హాలిడే, ఒక 3 డేస్ హాలిడేలా ఉండే మాకు ఇలా ట్రెడిషన్స్ని, ఫెస్టివల్స్ని ఇట్లా 3 డేస్ ఫుల్గా ఎంగేజ్ చేసి సంక్రాంతి అంటే ఒక కొత్త ఎక్సైట్మెంట్ తీసుకురావడం అనేది చాలా ఈ నెక్స్ట్ జనరేషన్కి ఇట్లా ఎక్సైట్మెంట్ తీసుకురావడం అనేది చాలా డిఫికల్ట్ థింగ్. అలాంటి థింగ్ని with in short time achieve చేసి ఇలా సక్సెస్ చేసిన డాక్టర్ వెంకటేశ్వరరావు గారికి మళ్ళీ మళ్ళీ thank you చెప్తూ ఈ ఈవెంట్ని ఇలా లైఫ్ లాంగ్ కంటిన్యూ చేయాలని కోరుకుంటూ thank you so much.
ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇలా మేము గత 6 సంవత్సరాలుగా డాక్టర్ ఎన్వి రావు గారి ఆధ్వర్యంలో సంక్రాంతిలో ఊరంతా ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో కలిసి చాలా సంతోషంగా జరుపుకుంటాము. సో ఇక మీరు చూస్తుంటే ఇక్కడ నా చేతిలో కోడి పుంజు కూడా ఉంది. కానీ మేము జస్ట్ సరదా సరదాగా ఊరికే సాంప్రదాయాలు గుర్తు తెచ్చుకుంటూ మేము ఆటలాడుతూ ఉంటాం వీటితో. అండ్ ఈ 3 రోజులు మొత్తం ఇయర్ అంతా ఎలా అవుతుందో మొత్తం అంతా మర్చిపోయి ఈ 3 days only traditions and Sankranti గురించి ఇలా అందరం కలిసి ఇక్కడ వచ్చి సెలబ్రేట్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అండ్ వన్స్ అగైన్ అందరికీ happy Bhogi and happy Sankranti.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సంక్రాంతిలో భాగంగా ఈరోజు మనం భోగి పండుగ అత్యంత ఉత్సాహంగా, ఆహ్లాదకరంగా జరుపుకుంటూ ఉన్నాము. దాంట్లో భాగంగా హరిదాసులు, గంగిరెద్దులు అందరూ కూడా విచ్చేసి ఆనందాన్ని ఇంకా మరింత పెంచారు. ఈరోజు మనం ముఖ్యంగా చెప్పుకోదగ్గది 22వ తారీఖున శ్రీరాముడు, బాలరాముడు విగ్రహ ప్రతిష్ఠ అయోధ్యలో జరుగుతుంది. అది మనందరికీ ఎంతో కన్నుల పండుగగా జరుపుకోవాలని మోడీ గారి ఉద్దేశం ప్రకారం మన ఇంట్లో దీపాలు పెట్టి అక్కడి నుంచి వచ్చిన అక్షింతలు మనం వేసుకుని అందరికీ వేస్తూ మన ఈ కష్టాలు, ఒడిదుడుకులు, రోగాలు దాన్ని జయించాలి అన్న ఉద్దేశంతో శ్రీరాముడే అక్కడి నుంచి దిగి వస్తున్నాడు మనందరి కోసం. ఆయనకి వేడుకుంటూ మనందరం కూడా ఆ రోజు రాముని తలుచుకుంటూ ఈ భోగి పంట ఆ రోజు వరకు కూడా కంటిన్యూ చేస్తూ అందరూ ఎంతో ముందుకు వెళ్ళాలని, ఏ రోగాలు రాకుండా, ఏ ఆపదలు కానీ రోగాలు కానీ ఏమీ లేకుండా ముందుకు ఉత్సాహంగా వెళ్ళాలి అని కోరుకుంటూ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. జై శ్రీరామ్.